రాజమండ్రిలో సభ్యత్వాలు మొదలెట్టినప్పటి నుంచి నా వెనుకుండి నడిపిస్తున్న మా అన్నయ్య అనుస సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా నేను ఇన్ని సభ్యత్వాలు ఇన్ని సంవత్సరాలు చేయడానికి నా ఒక్కడిదే కాదు, నా టీం సభ్యులు రాము కానీ, శ్రీకాంత్ కానీ, శ్రీను కానీ, హరీష్ కానీ, మా తమ్ముడు చిన్న కానీ, మా అన్నయ్య ఉమ్మ కానీ చాలామంది ఇలా నాకు వెనక నుండి పనిచేసిన చాలా నా టీం సభ్యులు, నా టీం తరఫున వీళ్ళందరూ బయట నుంచి వర్క్ చేస్తున్నారు.
నీ భార్య జ్యోతి చెప్పు.
అదే కాకుండా నా కుటుంబ పరంగా నేను నైట్ పడుకుని చేస్తున్నప్పుడు నా భార్య జ్యోతిశ్రీ కూడా తన ఇంట్లో నేను లేనప్పుడు తను కూడా మెంబర్షిప్ చేసేది. నా పిల్లలతో సహా అందరూ కూడా చేయడం వల్లే ప్రతి ఇయర్ కూడా నెంబర్ వన్ రాగలిగాను. ఇదంతా కుటుంబంతో పాటు నా ఫ్యామిలీ అందరూ కలిసి రావడం వల్ల ఈ ప్రతిసారి నెంబర్ వన్ రాగలిగాను. ఇదే విధంగా ఈరోజు నాకు ఈ చిరు సత్కారాన్ని అందించిన విజయ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు ఇచ్చిన ఈ మెంబర్షిప్ గిఫ్ట్ని ఎప్పుడు గుర్తుంచుకుంటానండి. Thank you very much. ఈరోజు ఆయన కాగేగానే నా గురించి ఇంత ప్రేమాభిమానాలతో వచ్చిన నా సిస్టర్స్గా అందరికీ, వీర మహిళకి, జన సైనికులకి, జనసేన నాయకులకి అందరికీ కృతజ్ఞతలు. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
బాధ్యత మరింత.